అందరికీ నమస్కారం. బాగున్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి రాగి ఇడ్లీ తయారీ విధానం ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాసులో మినపప్పు పోసి చిన్న కప్పుతో రాగులు వేసి రాగులు వేసి రెండింటిని బాగా కలుపుకొని నీళ్ళు పోసి బాగా కడగాలండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత కడ రెండు వంపులు వంపి మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో నేను ఒక గిన్నెలో ఇడ్లీ రవ్వ రెండు గ్లాసులు పోసాను అనమాట. రెండు గ్లాసులు పోస్తే నీళ్ళు పోసి ఇలా కలుపుతూ కడగాలండి. ఇలా కలుపుతూ కడిగి నీళ్ళు వంచేసి వంచేసేయాలి. నీళ్ళు వంచేసి నేనైతే పొద్దున్నే నానేను, కానీ ఒక గంట ముందు మిక్సీ పట్టే గంట ముందే నానేస్తానండి. అప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ నచ్చితే మేము ఉదయాన్నే నానేసుకోవచ్చండి. ఇలా పిండి అయితే ఒక గిన్నెలో వేసుకోవాలండి, అలానే కడిగి వేసుకోవద్దు. మినపప్పు అయితే ఇలా ఇలానే పట్టుకోవాలండి, ఇంకా జారుగా పట్టుకుంటే బాగోదు. ఇడ్లీ రవ్వ కూడా పిండి ఒక గిన్నెలో వేసుకొని మనం పట్టిన మినపప్పును దాంట్లో వేసి ఇలా కలిపితే ఇడ్లీ ఇలానే ఉండాలండి. ఇడ్లీకి పిండి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. పొంగటం కూడా చాలా చక్కగా పొంగిద్ది. ఎక్కువ నీళ్ళు ఉన్నాయనుకో పొంగదండి, ఇలా ఉంటేనే పొంగిద్ది. చూడండి ఎంత బాగా పొంగిందో. ఉప్పు అప్పుడే పట్టేటప్పుడే వేసుకోవచ్చండి. నేనైతే ఉదయాన్నే ఇడ్లీ పెట్టే ముందే నేను వేస్తాను. ఒకవేళ మీకు సాయంత్రం అయితే సాయంత్రం కూడా వేసుకోవచ్చు. కొంచెం డౌట్ అండి పుల్లగా ఉంటాయేమోనని ఎప్పుడు నేనైతే పొద్దున్నే వేస్తానన్నమాట. ఇడ్లీ పెట్టే ముందు ఇడ్లీ పాత్ర తీసుకుని అడుగున ఆయిల్ పోసుకోవాలండి, లేకపోతే అడుగు అంటిపోతుంది ఇడ్లీ అనమాట. అడుగున కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. నేను చట్నీ తయారు పల్లీలు వేయించుకున్నాను. చూడండి ఇడ్లీ కూడా అయిపోతుంది. చూడండి ఇడ్లీ కూడా ఉడికి ఉడికినాయండి. చట్నీ తాలింపు పెట్టానండి. ఇలా ఈ రెండింటిని మనం చట్నీ తాలింపు అయిపోయింది, ఇటు ఇడ్లీ కూడా ఉడికాయండి, అయిపోయింది. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో ఇడ్లీ వేసి చట్నీ వేసుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. రాగి ఇడ్లీ మెత్తగా వేడి వేడి మీద మెత్తగా రాగి ఇడ్లీ తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఒకవేళ మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి.